ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. నమః శాంతాయ ఘోరాయ మూఢాయ గుణధర్మిణే నిర్విశేషాయ సౌమ్యాయ నమో జ్ఞానఘనాయ చ. శాంతరూపుడు, ఉగ్రరూపుడు, ప్రచ్ఛన్నుడు, శుద్ధ సత్వరూపుడు, నిర్విశేషుడు, నిర్వైరుడు, జ్ఞానఘనుడు అయిన పరమాత్మకు నమస్కరిస్తున్నాను. యమునా నదిలో కాళీనాగు ఒక గుండంలో తన భార్యలు పిల్లలతో ఉండి తన విషాగ్ని చేత జలాన్ని మరిగిస్తూ తన విషవాయువుల చేత పైనుంచి ఎగిరే పక్షులను, చుట్టూరా ఉన్న వృక్షాలను కూడా మార్చివేసేది. ఆ నీరు విషపూరితమై ఉండేది. బలరాముడు లేకుండా కన్నయ్య ఒకరోజు తన మిత్రులతో యమునా నది ఒడ్డుకు వెళ్ళాడు. తన మిత్రులు ఎండవేడిమికి అలసట చెందడంతో తెలియక ఆ విషపూరిత జలాన్ని తాగి చనిపోతారు. అర్థం చేసుకున్న కృష్ణయ్య తన లీలామాత్రం చేత వారిని బ్రతికించి ఆ కాళీని దర్పమణచి కాళీని పడగలపై నృత్యం చేస్తాడు. అశక్తుడై తనను శరణు అన్న కాళీని కరుణించి సముద్రంలోని రమణకమనే ద్వీపంలో బ్రతకమని, తన పాదముద్రలు పడగలపై ఉండటం వల్ల గరుడిని వల్ల ప్రమాదం ఉండదని అభయమిస్తాడు. భక్తితో స్వామిని ఆ నాగుపాము భార్యలు కృష్ణయ్యను స్తుతించి రమణక ద్వీపానికి వెళ్ళిపోతారు. ఈ కథ నిన్నటి రోజున విన్నాం, సంక్షిప్తంగా జ్ఞాపకం చేసుకున్నాము. శ్రీకృష్ణుని యొక్క పాదముద్రలు తన పడగలపై ఉన్నందువల్ల గరుత్మంతుని వల్ల వచ్చే మృత్యుభయం నుండి ఎలా కాళీనాగు తప్పించుకోగలడో అలానే శ్రీకృష్ణ పరమాత్మ దివ్య మంగళకరమైన పాదపద్మములు మన మనసుల్లో నింపుకుంటే సంసారం అనే మడుగులో కూరుకుపోయిన మనం ఏ కారణంగా జీవితం మనల్ని భయభ్రాంతుల్ని కలగజేస్తుందో వాటికి దూరం అయ్యి మృత్యువాత భయం నుండి కూడా దూరం అయ్యి అమృతతత్వాన్ని పొందగలుగుతాం అని ఈ కాళీమర్దన కథ చెప్తోంది. తస్మాత్ భారత సర్వాత్మా భగవాన్ ఈశ్వరో హరిః శ్రోతవ్య కీర్తితవ్యశ్చ స్మర్తవ్యశ్చేచ్ఛతా భయం.
ఓ భరతవంశీయుడా, సమస్త క్లేశముల నుండి ముక్తుడు కాగోరినవాడు పరమాత్ముడును నియామకుడును సమస్త క్లేశముల నుండి రక్షించువాడును అగు శ్రీకృష్ణ భగవానుని గూర్చి శ్రవణము కావించి కీర్తించి స్మరణము కావింపవలెను. శ్రీమద్భాగవతం దశమస్కంధం 17వ అధ్యాయం. శ్రీకృష్ణుడు దావాగ్నిని త్రాగుట. పరీక్షిన్ మహారాజు శ్రీ శుకమహర్షిని కాళీయుడు ఉత్తమమైన రమణక ద్వీపాన్ని వదిలి యమునా నదికి వచ్చి ఎందుకు నివసించాడు? అలాగే ఈ కాళీయుడు గరుత్మంతుని పట్ల ఏమి అపరాధం చేశాడు అని అడిగాడు. అప్పుడు శ్రీ శుకదేవుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ఒక సమయంలో గరుడుని ఆహారం నిమిత్తం బలిదానంగా ప్రతి నెల ఒక వృక్షం మొదట్లో ఒక సర్పాన్ని సమర్పించాలనే నియమం సర్పాలు పెట్టుకున్నాయి. అందరు నాగులు తమ తమ వంతు వచ్చినప్పుడు రావి చెట్టు మొదట్లో గరుడునికి భోజనం కోసం ఒక సర్పాన్ని వదిలి వెళ్ళేవి. ప్రతి పౌర్ణమి నాడు వచ్చి అక్కడ ఉంచిన సర్పాన్ని భుజించి గరుడు వెళ్ళేవాడు. ఈ విధంగా కొన్నాళ్ళు గడిచాయి. ఒకసారి కద్రువ కొడుకైన కాళీనాగు తనకున్న విషము బలంతో ఉన్న గర్వం వల్ల గరుడి కోసం ఉంచిన సర్పాన్ని తానే భుజించేశాడు. ఓ రాజా, ఈ సంగతి తెలిసి శ్రీ విష్ణుమూర్తికి ప్రియమైనవాడు బలవంతుడు అయిన గరుత్మంతుడు చాలా కోపంతో కాళీనాగుని చంపేయాలనే ఉద్దేశంతో వేగంగా కాళీనాగుపైకి వెళ్ళాడు. అప్పుడు కాళీనాగు తనకున్న అనేక పడగలు ఎత్తి గరుడి ముందరికి వచ్చాడు. ఇంకా తన కోరలతో గరుడిని కరువసాగాడు. గరుత్మంతుడు కోపంతో ఆ నాగుని తన కాళ్లతో పట్టుకుని స్వర్ణ ప్రకాశమైన ప్రకాశం గల తన రెక్కలతోటి ముక్కుతోటి గాయపరిచాడు. గరుడి రెక్కలతో పీడించబడిన కాళీనాగు తప్పించుకుని పరుగు పరుగున వెళ్ళి యమునా నదిలో దూరిపోయాడు. అక్కడికి గరుడు వెళ్ళలేకపోయాడు. ఎందుకంటే ఒకసారి ఆ యమునా జలంలో జలచరాలని తినాలనే కోరికతో గరుత్మంతుడు అక్కడికి వెళ్ళాడు. అక్కడ ఉండే సౌభరి ఋషి అతడిని వారించాడు. అయినా ఆకలికి తట్టుకోలేక ఋషి మాటలను లెక్కచేయక ఆ నీటిలో ఉన్న అన్నిటికన్నా పెద్ద చేపని చంపి తినేశాడు. అప్పుడు ఋషి కోపించి గరుత్మంతుడికి ఇంకెప్పుడైనా ఇక్కడికి వచ్చి చేపలను తింటే నువ్వు వెంటనే మరణిస్తావు అని శాపం ఇచ్చాడు. ఈ సౌభరి ఋషి ఇచ్చిన శాపం కాళీనాగుకి మాత్రం తెలుసు. అందుకని గరుడికి భయపడి అక్కడ ఉండేవాడు. ఇప్పుడు శ్రీకృష్ణుడు కాళీయుడిని కుటుంబంతో సహా దాని ఇదివరకటి స్థానమైన రమణక ద్వీపాన్ని పంపించి వేశాడు. ఆ తరువాత శ్రీకృష్ణ పరమాత్మ మణిమాణిక్యాలతో పొదగబడిన బంగారు ఆభరణాలు ధరించి ఆ గుండం నుంచి వెలుపలికి వచ్చాడు. ఆయనను చూసి ఆయన కోసం ఒడ్డున వేచి ఉన్న గోకులవాసులందరూ ప్రాణం లేచి వచ్చినంతగా సంబరపడిపోతూ పరమానందంలో మునిగి పరమప్రీతితో శ్రీకృష్ణుని వద్దకు పరిగెత్తి ఆయనను కలవసాగారు. యశోద, రోహిణి, నందుడు, గోపికలు, గోపాలురు అందరూ శ్రీకృష్ణుని కలిసి మళ్ళీ చైతన్యం వచ్చి పులకాంకితులయ్యారు. శ్రీకృష్ణచంద్రుడి ప్రభావం తెలిసిన బలరాముడు నవ్వి కృష్ణుని కలిశాడు. యశోదామాత తన చిన్నారి కన్నయ్యను ఒడిలో కూర్చోబెట్టుకుని మళ్ళీ మళ్ళీ హృదయానికి హత్తుకుంది. ఆమెకు కళ్ళలోంచి ప్రేమాంశువులు స్రవించాయి. ఓ రాజేంద్ర, ఆ రోజంతా అలసిపోయి ఆకలితో దాహంతో ఉన్న గోకులవాసులందరూ ఆ రాత్రంతా యమునా నది తీరాన్నే గడిపారు. గ్రీష్మ ఋతువులో అర్ధరాత్రి దాటిన తర్వాత వీస్తున్న చల్లగాలికి గోకులవాసులందరూ నిద్రపోతూ ఉండగా ఎండిపోయి ఉన్న ఆ వనాన్ని ఒక రాక్షసుడు దావానల రూపంలో దహించడం మొదలుపెట్టాడు. కోపంతో గోకులవాసుల చుట్టూ వ్యాపించాడు. ఆ వేడికి భయంతో అందరూ నిద్ర నుండి లేచి అరవసాగారు. ఓ కృష్ణ, ఓ బలరామ, ఓ అతుల పరాక్రమ వంతులారా, ఈ భయానకమైన దావాగ్ని మమ్మల్ని భస్మం చేసేలా ఉంది. ఈ ఘోరాగ్ని నుంచి మమ్మల్ని కాపాడండి. మేమందరము మీ పాద పద్మాల వియోగం కలిగితే బ్రతకలేము. అగ్ని వల్ల మాకు భయం లేదు. ఈ విధంగా తన ప్రజలు దుఃఖంలో మునిగి ఉండడం చూసి శ్రీకృష్ణ పరమాత్మ ఆ ఘోరాగ్నిని నీటిని తాగినట్లు సేవించాడు. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో 17వ అధ్యాయం. ఇప్పుడు 18వ అధ్యాయంలోని ప్రలంబాసుర వధ కూడా తెలుసుకుందాం. శ్రీ శుకమహర్షి చెప్తున్నాడు, ఓ పరీక్షిత్తు, ఘోర దావాగ్ని త్రాగిన తరువాత గోకులవాసులతో గోవుల మందలతో సహా సుశోభితుడైన భగవానుడు గోపల్లెకు వచ్చాడు. గోవులని మేపడం కోసం అదే మిషగా పెట్టుకుని ఎన్నో రకాల మాయలతో బలరామకృష్ణులు బృందావనంలో విహరిస్తూ ఉండేవారు. ఒకసారి పొదరిళ్లలో తిరిగేవారు. మరొకప్పుడు యమునా నదిలో వికసించిన పద్మాలు తెచ్చి చెవుల్లో పెట్టుకునేవారు. ఈ విధంగా ఆ రామకృష్ణులు ఇద్దరూ భూమిపైన ఏ ఏ ఆటలు ప్రసిద్ధమైనవో అటువంటి ఆటలాడుతూ సంతోషిస్తూ ఉండేవారు. అలా ఉండగా బలరామకృష్ణులను చంపాలనే ఉద్దేశంతో కంసుడు పంపించిన ప్రలంబుడు అనే రాక్షసుడు గోపకుడి వేషం వేసుకుని మిగతా వారితో కలిసి ఆడసాగాడు.
సర్వదర్శుడైన శ్రీకృష్ణుడు వాడి విషయం తెలిసి చంపాలనుకుని కూడా వాడితో స్నేహం చేసి వాడిని పొగిడి వాడితో, ఓ మిత్రమా, భలే సమయంలో నువ్వు వచ్చావే, నీకు అన్ని రకాల ఆటలు వచ్చు కదా అని చెప్పి గోపకులనందరినీ పిలిచి మనందరం రెండు జట్లుగా విడిపోయి ఆడుకుందాము. ఒక జట్టుకి బలరాముణ్ణి నాయకుడుగా చేసి ఇంకొక దానికి తను నాయకుడయ్యాడు. రెండు వైపులకి సగం సగం మంది గోపాలుడిని పంచాడు శ్రీకృష్ణుడు. వారందరితో గెలిచిన వారు ఓడిపోయిన వారి వీపుల మీద ఎక్కి భాండీరం అనే మర్రి చెట్టు వద్దకు తీసుకెళ్ళాలి అని చెప్పాడు. ఈ విధంగా ఎక్కడం, ఎక్కించడం మొదలైన అనేక ఆటలు ఆడసాగారు. ఓడిపోయిన వారు గెలిచిన వారిని వీపులపైన ఎక్కించుకుని తీసుకువెళ్ళేవారు. ఈ విధంగా ఆడుకుంటూ గోవుల మందని మేపుకుంటూ శ్రీకృష్ణుడు, బలరాముడు అందరితో కలిసి భాండీరం అనే మర్రి చెట్టు వద్దకి చేరారు. బలరాముడు జట్టులో ఉన్న శ్రీరాముడు, వృషభులు మొదలైన వారు గెలిచారు. అప్పుడు శ్రీకృష్ణుడి వైపు ఉన్న వారందరూ గెలిచిన వారిని తమ వీపుపై కూర్చోబెట్టుకుని తీసుకెళ్లారు. శ్రీకృష్ణుడి జట్టు వారు ఓడినప్పుడు బలరాముడిని శ్రీకృష్ణుడిని వీపు మీద ఎక్కించుకున్నారు. భద్రసేనుడు వృషభుడిని, ప్రలంబాసురుడు బలరాముడిని ఎక్కించుకున్నారు. అప్పుడు ఆ రాక్షసుడు శ్రీకృష్ణుడి కన్ను కప్పి అనుకున్న చెట్టు కన్నా కూడా చాలా దూరం తీసుకెళ్ళిపోయాడు. అలా తీసుకువెళ్తూ ఉంటే పర్వతమంత బరువున్న బలరాముణ్ణి మొయ్యలేక వాడి బలం క్షీణించింది. శరీరం శిథిలమైపోయింది. వాడు వెంటనే తన రాక్షస రూపం ధరించాడు. ఆ సమయంలో ఆ రాక్షసుడు స్వర్ణాభరణాలతో మబ్బులలో మెరుపులా ఉన్నాడు. అలాగే బలరాముడు ఆ నల్లటి రాక్షసుడి శరీరం పైన నల్లటి మేఘములలో చంద్రుడిలా విరాజిల్లాడు. ఆకాశమంత ఎత్తు, వికృత రూపము, వాడి కోరలు, మండుతున్న అగ్నిలా ఉన్న ఎర్రని జుట్టు, బ్రహ్మాండాన్ని పగలగొట్టేటంత విశాలమైన పెద్ద భుజదండాలు, నెత్తిపైన కిరీటం, చెవులకి కుండలాలు ధరించి ఉన్నటువంటి ఆ మహాకాయుడైన రాక్షసుని చూసి బలరాముడు మొదట వీడేమి గోపాలుడు అనుకుని కొంచెం జంకాడు. కానీ తరువాత ఆయనకి వీడు రాక్షసుడు అని స్మరణకు వచ్చింది. అప్పుడు నిర్భయంగా దేవేంద్రుడు వజ్రాయుధంతో కొండను కొట్టినట్లుగా బలరాముడు పిడికిలి బిగించి వాడి నెత్తి మీద తల పగిలిపోయేటట్లుగా కొట్టాడు.
ఆ ముష్టిఘాతం తగిలిన వెంటనే ఆ దైత్యుడి తల దోసకాయ పగిలినట్లు పగిలిపోయింది. పళ్ళు రాలి ముక్కలయ్యాయి. నోటిలోంచి రక్తం కారసాగింది. నాలుక కళ్ళు బయటకు వచ్చేశాయి. కాళ్ళు చేతులు విడిపోయాయి. అప్పుడు ఆ దైత్యుడు ఘోరమైన శబ్దం చేస్తూ భూమిపైన అచేతనంగా పడిపోయాడు. బలవంతుడైన బలరాముడి చేతిలో ఆ ప్రలంబుడనే దైత్యుడు చనిపోవడం చూసి గోపాలులందరూ ఆశ్చర్యచకితులై శ్రీకృష్ణుడితో పాటు బలరాముడిని మెచ్చుకుంటూ ఆశీర్వదించారు. ప్రేమతో పులకించిన వారై ఆయనని కలిశారు. పాపాత్ముడైన ప్రలంబాసురుడు చనిపోవడం చూసి దేవతలు అత్యంత ప్రసన్నులై పూలవర్షం కురిపించారు. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో 18వ అధ్యాయం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.